ఒరేయ్ రాజు, నాది ఒక చిన్న కోరిక ఉందిరా. ఆ కోరిక ఎవరైనా తీరుస్తే వాళ్ళకు ఒక లక్ష రూపాయలు ఇవ్వాలనుకుంటున్నాను రా. నీ కోరిక తీరుస్తే లక్ష రూపాయలు ఇస్తావా? అవునురా, నాది అంత పెద్ద కోరిక ఏమి కాదు, చిన్న కోరిక. అరే బాబు, ఆ చిన్న కోరిక ఏందో చెప్పరా బాబు, నేను తీరుస్తాను. అయితే నాకు నువ్వు రెండు లక్షలు ఇవ్వు, తర్వాత నేను ఇస్తానన్న లక్ష నువ్వు తీసుకో. నీ అమ్మ దొంగ లంచోడక, ఎలా కనిపిస్తున్నాన్రా నీ కంటికి? నేను నీకు రెండు లక్షలు ఇస్తే నువ్వు నాకు ఒక్క లక్ష ఇస్తావా? వెర్రి వెధవా, నీ అబ్బా.